హాయ్ అండి. నేను షార్ట్లో ది కాళ్ళ సొర చూపించిన కదా, ఫుల్ వీడియో టూ డేస్లో అప్లోడ్ చేస్తాను అని చెప్పిన కదా, ఓకే చూపిస్తున్నాను, చూసేయండి మరి. ఇది కాళ్ళను శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి. పుదీనా తెంపుకొని నీళ్ళలో వేసి పెట్టుకోవాలి. మెంతికూర కట్ చేసుకొని నీళ్ళలో వేసి పెట్టుకోవాలి. ఒక కుక్కర్ తీసుకొని అందులో ఆయిల్ వేసి బాగా రాకు వేయాలి. అది వేగినాక ఆనియన్స్ వేయాలి. ఆనియన్ కూడా వేగినాక పుదీనా మెంతికూర వేయాలి. అది కూడా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, కారం వేయాలి. కారం కొంచెం తక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే తర్వాత మిరియాల సొంటి పొడి వేస్తా నేను, దానివల్లే ఈ కాళ్ళ సొరకు టేస్ట్ వస్తుంది. కారం ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తే సరిపోతుంది. ఇది కింద కాళ్ళు కూడా వేసి అందులో కింద మీద కలుపుకొని పెట్టుకోవాలి. అవి మునిగేటట్టు చెమ్మడు రెండు చెమ్మలు నీళ్ళు అవి కాళ్ళు మునిగేటట్టు వాటర్ పోసి మూత పెట్టుకోవాలి. ఇది ఐదారు విజిల్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఈలోపు మామూలుగా చింతపండు రసం వేసుకుంటాం, కానీ దానికి బదులు మామిడి ముక్కలు, అంటే మామిడికాయ ఇంట్లో అవైలబుల్ లేనప్పుడు అని చెప్పి నేను కొన్ని మామిడికాయ ముక్కలు కట్ చేసుకొని ఎండలో పెట్టి పెట్టుకుంటా. అవి ఎండిపోయిన ముక్కలు ఎండిపోతాయి కదా, ఒక ఐదు నిమిషాలు నీళ్ళలో వేసి పెడితే నానుతాయి. ఒక మూడు నాలుగు టమాటా కట్ చేసి పెట్టుకొని ఆ మామిడి ముక్కలు నీళ్ళలో నానబెట్టుకుని మామిడి ముక్కలు వేసి పేస్ట్ చేసుకోవాలి. అది మూత తీసినాక ఇది ఒక ఎయిటీ పర్సెంట్ ఉడుకుతాయి కాళ్ళు. అలా ఉడికేంత వరకే ఉంచుకోవాలి. తర్వాత మళ్ళీ మూత తీసేసి స్టవ్ ఆన్ చేసి చేసుకున్న పేస్ట్ అందులో వేసి కలపాలి. ఈలోపు మిరియాలను కూడా లైట్గా వేయించుకొని రోట్లో మిరియాలు, సొంటి, మీకు సొంటి ఐడియా ఉందా? అల్లం, ఎండిపోయిన అల్లంనే సొంటి అంటారండి. అది మంచి ఫ్లేవర్ వస్తుంది. కాళ్ళ సొరవకి మెయిన్ టేస్టీ మిరియాలు సొంటి ఈ పొడి వల్లనే వస్తుంది. రోట్లో మిరియాలు, ఇది కొంచెం మిరియాలు అలా సొంటి వేసుకొని కొంచెం దాల్చిన చెక్క, కొంచెం యాలకులు వేసుకొని కొంచెం ఫ్లేవర్ కోసము కొన్ని రెండు మూడు లవంగాలు వేసుకొని పొడి చేసుకోవాలండి. చేసుకొని అది కూడా ఇది మరుగుతుంటే కాళ్ళసొర మరుగుతున్నప్పుడు అందులో వేసుకోవాలి. ఇంకా ఈ మా ఆయన వాళ్ళ అమ్మమ్మ తను అప్పటి కాలంది చెప్పింది నాకు, కాళ్ళ సొరవ టేస్ట్ మాత్రం సూపర్గా అదిరిపోతుంది. ఇంకా ఏం చేయాలి, ఇది మరుగుతున్నప్పుడు జొన్నపిండి ఉంటుంది కదా, ఒక త్రీ స్పూన్స్ జొన్నపిండి తీసుకొని నీళ్ళలో కలిపి పెట్టుకోవాలి. అందులో కొంచెం ధనియాల పౌడర్ కూడా వేయాలి. అది కలిపి పెట్టుకొని ఇది బాగా మరుగుతుంటే కాళ్ళు మొత్తం ఉడికిందా లేదా చూసుకోవాలి మనము. లా నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికాక ఈ మనం గిన్నెలో జొన్నపిండి కలుపుకున్న దాన్ని అందులో వేసేసి మరిగించాలి. లాస్ట్కి ధనియాల పొడి, కొత్తిమీర వేస్తే అయిపోతుంది. అదిరిపోయే కాళ్ళ సొరవ సూప్ రెడీ అవుతుందండి. ఇది బోన్స్కి మంచిది, కాల్షియం ఇస్తుంది. ఖచ్చితంగా అప్పుడప్పుడు చేసుకొని తినాలండి, పెద్దవాళ్ళకైనా చిన్నపిల్ల అందరికీ మంచిది. ఒకసారి ట్రై చేయండి, ఈ టేస్ట్లో చేస్తే సూపర్గా అదిరిపోతుంది, మీరే చూస్తారు కదా. ఓకే అండి, ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ మరి.